Congress పార్టీలో అవకతవకలు జరిగినాయి అనేది ఈరోజు నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే 2014 వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఓసీ అభ్యర్థికి ఇచ్చారు. మరి 2019కి వచ్చేసరికి మైనారిటీ అభ్యర్థికి ఇచ్చారు. మళ్ళీ వాళ్ళ 2024 వచ్చేసరికి మళ్ళీ మరలా మైనారిటీ అభ్యర్థికి ఇచ్చారు. మైనారిటీ అభ్యర్థికి ఇవ్వడం వల్ల నేను ఈ రోజునేమి వేలెత్తి చూపడం లేదు. కానీ 2019 చూసుకుంటే 2019లో మైనారిటీ అభ్యర్థికి ఓట్లు వచ్చింది 1214 ఓట్లు. నోటాకు పడిన ఓట్లు 2054 ఓట్లు. అంటే అదే మైనారిటీ అభ్యర్థికి ఇస్తే నోటాకి వచ్చిన ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రాలేదు. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో జరిగిన అన్యాయం, జిల్లాలో ఒక కీలక వ్యక్తి, రాష్ట్రంలో ఒక కీలక వ్యక్తి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని టికెట్ ముందు ఒక 5 లక్షలు అడిగి పార్టీ ఫండింగ్ ఏదైతే కనుక వస్తుందో ఆ పార్టీ ఫండింగ్ని చెరొక సగం తీసుకుందామని లాబీ చేసుకుని ఈ రోజున కృష్ణా డిస్టిక్ అంతా కూడా ఈ విధంగా అన్యాయం జరిగిందని చెప్పి నా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నన్ను నేనే ముందు ఒక 50,000 ఇచ్చాను. నేను ఆ రోజునే పార్టీలో జాయిన్ అయ్యాను. పార్టీలో జాయిన్ అయినప్పుడు నాకు 5 లక్షలు పెట్టారు. తర్వాత ఏదైతే ఫండింగ్ వస్తుందో ఆ ఫండింగ్ వచ్చిన తర్వాత చెరొక సగం ఇవ్వాలని చెప్పి నాతో అన్నారు. అయితే నేను దానికి ఒప్పుకోవడం అనేది జరిగింది, నేను ఒప్పుకుంటాను. కానీ నేను షర్మిలా గారికి అతి దగ్గర అయిన తర్వాత, అంటే షర్మిలా గారు రాష్ట్రంలో ఏ పర్యటన చేసినా ఆవిడ ముందు కాన్వాయ్ కారు నాదే. ఆవిడ ఏ పార్టీ, ఆవిడ ఎక్కడికి ఏ మీటింగ్కి వెళ్ళాలన్నా ముందు రూట్లో తీసుకెళ్లేది నేనే. సో నేను మేడం గారికి దగ్గరగా ఉన్నానని అనుకుని వీడి నుంచి ఏమన్నా అక్కడికి వెళితే ప్రమాదం అని చెప్పుకుని, ప్రమాదం అని వీళ్ళంతా అనుకుని నన్ను పక్కన పెట్టి ఈ రోజున వేరే అభ్యర్థికి అనేది ఇచ్చారు. దీని సంగతి కూడా పక్కన పెడితే ఈరోజు నేను సూటిగా అడుగుతా ఉన్నా, పార్టీలోకి వచ్చిన కాడి నుంచి నేను కష్టపడతా ఉన్నా. ఏ విధంగా కష్టపడతా ఉన్నానంటే perni naani గారిని, అధికార పార్టీ perni naani గారిని, కొల్లు రవీంద్ర గారిని కానీ ఓటు అడిగే అర్హత లేదని చెప్పి డైరెక్ట్గా స్టేట్మెంట్లు ఇచ్చినవి కూడా ఉన్నాయి. అదేవిధంగా అధికార పార్టీ వారు కానీ వేరే పార్టీ వారు కానీ నా మీద డైరెక్ట్గా దాడికి దిగడానికి కూడా సిద్ధమయ్యారు. నాకు ఫోన్లు కూడా చేశారు. అంటే టికెట్ వస్తుందని, అంటే టికెట్ వచ్చినా రాకపోయినా నేను పార్టీ కోసం కష్టపడదామని చెప్పని ఈ విధంగా నేను కష్టపడితే ఈ రోజున పార్టీ టికెట్ ఇవ్వపోగా షర్మిలా గారి దగ్గరికి నా పాత ఫోటోలు, అధికార పార్టీలో నేను ఎప్పుడైతే ఉన్నానో ఆ పాత ఫోటోలు పేర్ని కృష్ణమూర్తితో ఉన్న ఫోటోలు తీసుకెళ్లి ఇతను పేర్ని కృష్ణమూర్తి మనిషి అమ్మా అని చెప్పని ఈ రోజున మీరు అడుగుతా ఉన్నారు. దానికి కూడా నేను అడుగుతా ఉన్నా, ఈ రోజున ఎవరైతే కనుక మీరు ఎమ్మెల్యేలని జాయిన్ చేసుకుంటున్నారో, ఎవరైతే మాజీ చైర్మన్లని జాయిన్ చేసుకుంటున్నారో వీరందరినీ కూడా మీరు అంతకుముందు జగన్తో ఫోటోలు ఉంటాయి, మరి వీరందరినీ కూడా అడుగుతున్నారా అంటే మీరు జగన్తో ఫోటోలు ఉన్నాయి కదా నువ్వు మా పార్టీలోకి రాకూడదని? ఏదైనా గతం గతం వదిలేసాం, పార్టీలోకి వచ్చాం, షర్మిల గారి కోసం వచ్చాం, పనిచేస్తున్నాం. పనిచేస్తున్నప్పుడు ఈ విధంగా మీరు రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. నేను ఇంకో సవాలు విసురుతున్నా, మీరు ఎవరైనా కానీ నా దగ్గర డబ్బులు అడగలేదు, మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకోలేదు అని చెప్పి ఎవరైనా వస్తారా? ఆ సవాలుకి కూడా నేను సిద్ధంగా ఉన్న. అవసరమైతే కనుక మీరు తీసుకోలేదు, నేను డబ్బులు అడగలేదు అంటే కనుక రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పకుండా ఈ రోజున కోన నాగార్జున ఉన్నాడని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. దానికి ఏమైనా మీరు ముందుకు వస్తానంటే కనుక రండి. అంతేగాని ఈ రోజున నన్ను పూర్తిగా కష్టపడమని నేను పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఈ రోజున నాకు టికెట్ లేదంటే నేను దీన్ని ఏ విధంగా తీసుకోవాలి? అంతేకాకుండా మీరు సీనియారిటీ చూస్తున్నాం అంటున్నారు, సీనియారిటీనే చూసుకుందాం. ఈ రోజున కాపు ఓటింగ్ వచ్చి machilipatnamలో 60,000 నుంచి 70,000 ఉన్నాయి. అట్లాగే రెండో స్థానంలో వచ్చి ఎస్సీ ఎస్టీ ఓటింగ్ 52,000 నుంచి 53,000 ఉన్నాయి. అలాగే మైనారిటీ ఓటింగ్ వచ్చి 18,000 ఉన్నాయి. మీరు ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చారు అది అడుగుతా ఉన్నా. ఎందుకంటే బందర్ నుంచి 9 మంది అప్లికేషన్లు వెళ్ళినాయి. 9 మందిలో ముగ్గురు మైనారిటీ, ముగ్గురు కాపు, ముగ్గురు వచ్చేసి మైనారిటీ వాళ్ళు, ముగ్గురు 3 పాత్రలు పోషిస్తున్నారు. అంటే మీరు ఎవరికి ఇచ్చారు? మీరు లాబీ చేశారనడానికి 2019లో మైనారిటీకి ఇచ్చారు, ఇప్పుడు అదేవిధంగా 2024 కూడా మైనారిటీ ఇచ్చారని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి కనుక కాంగ్రెస్ పార్టీ మరలా పునరాలోచన చేసుకుని టికెట్ విషయంలో కష్టపడే వ్యక్తి కనుక ఇవ్వకపోతే 175 నియోజకవర్గాల నుంచి నాకు ఫోన్లు వచ్చినాయి. 175 × 5 దాదాపు 885 మంది రోడ్డెక్కి మేము ధర్నా చేయడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.